రైతు సోదరునికి నమస్కారం అండి. ఈరోజు మనము పెద్దపల్లి జిల్లాలోని మంతిని మండలంలో అడవి శ్రీరాంపూర్ గ్రామంలో ఉన్నాము. దాదాపు అడవి శ్రీరాంపూర్ కానీ చుట్టుపక్కల ముత్తారం ఏరియా, కేశనపల్లిలో పచ్చిమిర్చి సాగు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉంటారు. ఈరోజు మనము అడవి శ్రీరాంపూర్లోని రైతు మెట్టు ప్రసాద్ గారి తోటలో ఉన్నాము. లో పచ్చిమిరప సాగు చేస్తున్నారు. ఎలాంటి లాభాలు గడిస్తున్నారు అంటే పచ్చిమిరప సాగు ఇలాంటి క్లిష్టమైన వాతావరణ పరిస్థితులలో దాదాపు వెస్ట్రన్ త్రిప్స్ కానీ లేదంటే క్లైమేటికల్ కండిషన్స్ బాలేని ఈ సందర్భంలో వారు ఎలాంటి యాజమాన్య పద్ధతులు అవలంబిస్తూ ఏ విధంగా దిగుబడి తీస్తున్నారు, ఎలాంటి విత్తనాలు ఎన్నుకున్నారో మనం ప్రసాద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
దేవేందర్, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో ఈ పచ్చిమిరప సాగు చేస్తున్నారు? మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగులో అనుభవం ఉందండి?
ఈ టూ థౌజండ్ టెన్ నుంచి మాకు అనుభవం ఉన్నది సార్ మిర్చి.
రెండు వేల పది నుంచి మీరు
రెండు వేల పది నుంచి మిర్చిలో పచ్చిమిర్చి అనేది అనుభవం ఉన్నది.
ఇప్పుడు మీరు ఈ ఎకరం విస్తీర్ణంలో మిరప సాగు చేస్తున్నారు కదా, ఇది ఎంత ఎన్ని గ్రాముల విత్తనాలు తీసుకున్నారు?
ఇది రెండు ప్యాకెట్లు సార్.
రెండు ప్యాకెట్లు అంటే గ్రాములు.
రెండు ప్యాకెట్లు అంటే పెద్ద బాక్సులు రెండు వందల గ్రాములు అండి సార్.
పెద్ద బాక్సులు రెండు వందల గ్రాములు తీసుకో.
ఓకే, ఏ విత్తనాలను ఎన్నుకున్నారు?
రవిసిల్లా deccen double eight seven అనే నెంబరు ఎంచుకోవడం జరిగింది సార్.
ఓకే, ఇంకొకటి వేరే వెరైటీ కూడా సాగు చేస్తున్నారు.
వేరే సెమినెస్లా నైన్ జీరో నైన్ త్రీ అనేది తీసుకున్నాం.
ఓకే, అవి ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
అవి ఒక ప్యా ప్యాకెట్ పది పది గ్రాములు
పెద్ద బాక్సు
ఓకే ఓకే, అది పది ప్యాకెట్, అది వంద గ్రాములు, డెక్కన్ వంద.
ఒక బాక్స్ అది. ఇది డెక్కన్ రెండు వందల గ్రాములు తీసుకున్నాం.
రెండు వందల గ్రాములు.
ఓకే, సో ఈ నారు మీరు స్వతహాగానే?
మేము సొంతంగా నర్సరీ వేసుకొని మేమే విత్తనం వేసుకున్నాం సార్.
ఓకే, నారు ఎలా పెంచుకున్నారు మీరు? ఈ బెడ్లు కానీ ఇవి కానీ ఎలా?
బెడ్లు వేసుకొని కైకిలలో పెట్టి గింజలు వేయించుకొని పెంచుకోవడం జరిగింది సార్.
ఏ మాసంలో మీరు నారు పోసుకున్నారు ప్రసాద్ గారు?
జూలై జూలై పదిహేను తారీఖు పోసుకున్నాం సార్.
ఓకే
ఆగస్టు పదిహేడు వరకు నాటుకున్నాం సార్.
ఒక
ఓకే, మొక్క నాటుకున్నారు.
ఒక నాటుకున్నాం.
ఎన్ని ఎంత సా డిస్టెన్స్ ఎంత ఇచ్చారు మొక్కకి మొక్కకి, తర్వాత సాలుకి సాలుకి మధ్యలో?
ఈ డ్రిప్పు ఇది సాలుకు సాలుకు మధ్య అంటే డ్రిప్పు ముప్పై ఆరు ఇంచులు ఉంటుంది సార్.
ఓకే
ఫీటు రెండు సార్లు ఫీటు వెడల్పు రెండు సార్లు
ఫీటు ఫీటు వెడల్పు ఉంటుంది సార్. చెట్టు చెట్టు ఫీటు ఉంటుంది.
ఓకే, మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు ముప్పై ఆరు ఇంచులు.
మొక్కకు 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 ఒక ఫీట్ ఉంటుంది సార్. సాలుకు సాలు ముప్పై ఆరు ఇంచులు ఉంటుంది.
పూర్తిగా ఇది నీటి పరకమండి, పూర్తిగా డ్రిప్ అయినా?
డ్రిప్పే సార్, డ్రిప్పే.
ఓకే, సో ఇప్పుడు మీరు మొక్క నాటుకునే ముందర దుక్కిని పైపాటికి ఎలా దున్నుకున్నారు? అంటే దుక్కిని ఎలా ప్రిపేర్ చేసుకున్నారు, భూమిని ఎలా ప్రిపేర్ చేసుకున్నారు?
అంటే ఇది భూమిని ట్రాక్టర్ తోటి దున్నించి దాన్ని రోటివేటర్ కొట్టించి ఆ డ్రిప్పు సిస్టమ్ పైపులు గుంజుకొని నాటుకోవడం జరిగింది సార్ కైకిలతోటి.
ఓకే, దీనిలో అడుగున ఏమన్నా పశువుల పేడగా?
పశువుల పేడ
పశువుల పేడ వేసినాం సార్. రెండు ట్రాక్టర్ల లోడు వేసినాం సార్.
ఓకే,
ఒక రెండు కట్టలు డిఏపి బస్తాలు వేసినాం సార్.
వంద కిలోలు డిఏపి వేశారు.
వంద కిలోలు
ఓకే, అంటే ఎనిమిది టన్నులు, అంటే ఇంచుమించు ఒక ట్రాక్టర్లో మనకు నాలుగు టన్నుల పశువుల పెంట వస్తుంది కదా రెడ్డి గారు?
వస్తుంది వస్తుంది సార్.
పక్కా సార్. ఎకరానికి పది టన్నుల పశువుల పేడ ఖచ్చితంగా తోలుతాం. ఆఖరి దుక్కిలో
తోలుతాం సార్.
ఓకే, తర్వాత
చల్లి జింకు చల్లి డిఏపి చల్లి రూటవేటర్ కొట్టి గీతలు వేసుకో.
గీతలు వేస్తాం సార్.
ఓకే తర్వాత మొక్క నాటుకున్న తర్వాత మనకు అధిక వర్షాలు పడ్డాయి కదండి, జూన్ జూలైలో జూలైలో ఆగస్టు అంటున్నారు కదా, ఆగస్టులో అత్యధికంగా వర్షాలు పడ్డాయి కదండి.
అవును సార్.
వర్షాలు పడ్డప్పుడు ఇది ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు తీసుకున్నారు?
ఇది తట్టుకున్నది సార్. వర్షాన్ని కూడా ఈ విత్తనం అనేది తట్టుకున్నది.
ఓకే,
వేరే సీడు తట్టుకోలేదు కానీ ఇదైతే బాగుంది. ఇది రోగాన్ని ఈ రవిసీడ్ల డెక్కను డబల్ ఎయిట్ సెవెన్ అనే నెంబర్.
ఇది ఏ వెరైటీ అండి ఇది? ఓకే, మనకు తెగుళ్ళ మందులు ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేశారు? అంటే మనకు మేజర్గా వర్షాకాలంలో మిరపకి ముఖ్యంగా తెగుళ్ళు ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి,
తెగులు బాగా
అవును సార్.
దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
తెగుళ్ళు అయితే దీనికి ఏం రాలేదు సార్, తెగులు రాలే, కుచ్చు రాలే, నల్లి కూడా బాగా అటాక్ అయితే ఏం లేదు సార్.
ఓకే,
ఒక వారం వారానికి ఒకసారి కొడతాం తెగుళ్ళ మందులు కొట్టుకుంటాం సార్, వారానికి వారానికి ఒకసారి కొట్టుకుంటాం సార్.
అంటే ఎలాంటి మందులు అండి, వాటి పేరు ఏమైనా?
తెగుళ్ళు అంటే మన ఫంగిసైడ్కు సాఫ్ కానీ, అట్లానే గెలియర్ సెన్సర్ కానీ, అట్లా బా మాది హెవీ డోస్ అయితే కొట్టాం సార్, మామూలుగా కొట్టుకుంటూ వచ్చాం సార్. మా బాగా ఫంగిసైడే తట్టుకుంటాం సార్, ఇది
తాకదు
ఓకే ఓకే తర్వాత
వర్షానికి కూడా తట్టుకుంటుంది, తాకత్ కానీ తక్కువ తక్కువ రేట్లో కొట్టి వాడుకోవడం జరిగింది సార్.
ఓకే. సో మనకు ఇంకొకటి ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటి అంటే మిరప తోటల్లో రసం పీల్చే పురుగులు, అంటే తెల్లదోమ కానీ లేదంటే త్రిప్స్ కానీ.
దోమ.
ఇంకా ఇప్పుడు ఛాలెంజింగ్గా ఉన్నది ఏంటంటే వెస్ట్రన్ త్రిప్స్.
అవును సార్, అవును సార్.
వీటి నియంత్రణ కోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
వాడినాం సార్. వారం రోజులు అయితే పక్కా సార్. ఇక మా నాలుగు రోజులు మూడు రోజులు సార్ కొట్టే లేదు కానీ ఇదైతే తోట మీరు కూడా చూస్తారు సార్. ఇది నల్లి అయితే బా వచ్చినా కూడా దాన్ని ఖచ్చితంగా మనం అయితే వారానికి ఒకసారి కొట్టుకుంటాం.
ఆదివారం ఆదివారం
ఓకే, వచ్చినా తట్టుకుంది అని అంటున్నారు.
తట్టుకుంది, తట్టుకునే శక్తి అయితే ఉన్నది దీనికి.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు ఈ మీరు కూడా మిరప సాగు చేస్తున్నారు కదా, అంటే దాదాపు మీరు అందరూ కూడాను మాట్లాడుకునే మందులు పిచికారు చేస్తూ ఉంటారు కదా, ఎలాంటి ఈ తెల్లదోమ కోసం ఎలాంటి మందులు కొడుతున్నారు?
సార్.
తర్వాత ఈ త్రిప్స్ కోసం ఎర్ర ఎర్రనల్లి కోసం ఎలాంటి మందులు పిచికారు చేస్తున్నారు మిరప తోటల పైన?
ఇప్పుడు ఎర్రనల్లి కోసం సీజ్మైట్ వాడినాం సార్ రెండు సార్లు.
ఓకే
సీజ్మైట్ కొట్టినాం, ఒమైట్ కొట్టినాం. ఇక ఈ పూతల బ్లాక్ త్రిప్స్ కోసం జంపు వేరే కంపెనీలో జంపు వాడినాం సార్. జంపు తోటి అదండి ఒకసారి ఎక్స్పోనస్ కొట్టినాం.
ఎక్స్పీరియన్స్
ప్రసాద్ గారు, అడుగు మందులు ఒకసారి మీరు పూర్తిగా ఎన్నిసార్లు వేశారు, ఎంతెంత డోసు వేస్తారో ఒకసారి చెప్పండి.
ఇది ఎకరం బిట్టు సార్, ఎకరానికి రెండు కట్టలు ఇస్తాం సార్.
వేసిన ప్రతిసారి
వేసి ప్రతిసారి రెండు కట్టలు ఖచ్చితంగా పడతాం.
ఒక క్వింటల్
ఫస్ట్ డిఏపి వేసినాం, తర్వాత రెండో dose twenty eight twenty eight వేసినాం.
అది కూడా రెండు బస్తాలు వేశారు,
రెండు బస్తాలు ఏదైనా రెండు బస్తాలు, ఏది వేసినా రెండు బస్తాలు వేస్తాం సార్.
ఏది వేసినా రెండు బస్తాలు సార్ కలపం.
దానిలో ఏం కలపరు, ఓన్లీ twenty eight twenty eight.
ఏ Only twenty eight twenty eight అందులో రెండో దఫా twenty eight twenty ఒకసారి.
అది రెండో దఫా అయిపోయింది. డిఏపి ఒకసారి, twenty eight twenty eight ఒకసారి, మూడో దఫా ఎన్ని కేజీలు వేస్తారండి ఎకరము?
తర్వాత అమోనియా వేస్తాం, అది కూడా అమోనియా ట్వంటీ ట్వంటీ యూరియా మూడు మూడు కలిపి మిక్సింగ్ చేస్తాం అవి.
Okay, ammonia urea twenty twenty.
తర్వాత సిఎంఎస్, తర్వాత సిఎంఎస్ వేసినాం.
Okay, ఎన్ని కేజీలు వేస్తారు సిఎంఎస్?
సిఎంఎస్ ఇరవై ఐదు కిలోల బ్యాగ్ ఉంటుంది సార్.
ఒకటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్.
సరిపడా వస్తుంది.
అంటే ఆల్మోస్ట్ చలికాలం వస్తుంది కాబట్టి కొద్దిగా వెచ్చదనం కోసం సిఎంఎస్ వేశారు.
వెచ్చదానికోసం సిఎంఎస్ వేస్తాం. కాలుష్యం, అవును సార్.
ఇరవై ఇరవై ఐదు కేజీలు వేశారు ఎకరానికి. అదే ఐదు డోస్ అయిపోయింది. తర్వాత అండి కాల్షియం నైట్రేట్, అది ఎన్ని కేజీలు వేస్తారు ఎకరానికి?
ఆరో డోసు కాలుష్యం నైట్రేట్, అది కూడా ఒక బ్యాగ్ ఇరవై ఐదు కిలోల బ్యాగ్.
ఇరవై ఐదు కేజీలు.
అవును,
అది డ్రిప్ ద్వారా వేస్తారా లేదంటే మొక్కకు?
అది డ్రిప్ ద్వారా ఇస్తుంది సార్ అది.
ఓకే, కాల్షియమును
ఇప్పుడు ఈ చెట్టు ఇప్పుడు వేయడానికి వీలుగా ఉండదు సార్, అంత గుబురుగా ఉన్నాయి కదా, వేయడానికి ఇబ్బంది అవుతుంది అని డ్రిప్ తోటి ఇస్తాను సార్.
అవును.
ఇక
ఓకే, ఇప్పుడు మళ్ళీ
సార్ త్రిబుల్ నైన్టీన్ వదులుతాం
త్రిబుల్ నైన్టీన్ వదులుతా
డ్రిప్లోనే.
పక్క
డ్రిప్పులోనే. అవును సార్,
ఓకే,
ఎకరానికి ఇరవై ఐదు కిలోలు
అది
సో మొక్కకు ఎక్కువ ఫుడ్ పెడుతున్నారు, ఎక్కువగా దిగుబడి తీసుకుంటున్నారు.
అవును సార్, అవును.
దిగుబడి తీసుకున్నాం.
అట్లా అయితేనే సార్ ఈ స్టెప్ చూడండి సార్, మూడో స్టెప్ అక్కడ మీదకి వచ్చింది మళ్ళీ అది
అదే అదే
ఓకే ఓకే, చిక్ దగ్గర దగ్గర కాపుతో.
మీదకి వచ్చింది మళ్ళీ. అట్లయితేనే మంచి దగ్గర చిక్కడి క్రాపు, దగ్గర దగ్గర గునుకులు గునుకులుగా మంచిగా వచ్చిన పూత వెంటనే మళ్ళీ కాయ అయిపోతుంది సార్ ఇది మళ్ళీ.
చిక్కని క్రాపే సార్ ఇది, చిక్కని క్రాపే అది.
ఓకే, సంతోషం అండి, బాగా చేస్తున్నారు మెయింటెనెన్స్.
అంతా
ఇప్పుడు మిర్చి కోసం కూడా ఆయన మందులు కొట్టారండి, కాయ ముడత.
మెర్జీ కొట్టింది సార్, కొరాజెన్ కొట్టేసాం ఎఫ్ఎంసి వాళ్ళది.
ఓకే ఓకే. మనకు ఎన్ని క్వింటాలు మొదటి కోత ఎన్ని క్వింటాల ఈ ఎకరంలో ఎన్ని క్వింటాల కాయ దిగుబడి తీశారు?
సార్ మార్షల్
మొదట వచ్చేసి ఒక పది పది క్వింటాలు వచ్చింది సార్.
ఓకే.
ఈ అప్పటి నుంచి పెరుకుంటూ వచ్చింది సార్.
రెండో కోత
రెండో కోత ముప్పై వచ్చింది, తర్వాత యాభై వచ్చింది. ఇప్పుడు మరి ఎంత వస్తుందో చూడాలి.
ఇప్పుడు ఇప్పుడు అంటే మీకు రెండో కోత మూడో కోత ఉన్న కాయ కంటే ఎక్కువ ఉందా?
ఎక్కువ ఉంది సార్, అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఉంది.
ఓకే. అంటే మనం లాస్ట్ టైం ముప్పై క్వింటాలు తీసారా మూడో కోత?
ముప్పై ముప్పై క్వింటాలు ఇచ్చిన.
ఇప్పుడు అందాజ ఇప్పుడు నాలుగో కోత మనకి ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఇప్పుడు అనుకుంటాను సార్ దాదాపు అరవై క్వింటాలు, అరవై యాభై రావాలనుకుంటాను సార్.
అంటే ఐదు టన్నులు కేవలం ఇరవై ఎకరం ఉంటుందని ముప్పై గుంటలు ఉంటుంది, ఎకరం ఉంటుంది.
ఐదు టన్నులు ఖచ్చితంగా వస్తాను అనుకుంటాను. ఎకరం ఉంటుంది సార్, ఎకరం ఉంటుంది.
ఇప్పుడు ఈ తోటను మీరు ఎప్పటి వరకు మెయింటైన్ చేస్తారు? అంటే చూస్తే కనుక మనకి ఎండాకాలంలో పచ్చిమిర్చికి ఎక్కువ రేటు ఉంటుంది.
అవును సార్,
మీరు ఆగస్టు పదిహేను కల్లా నాటారు అనుకుందాము.
అవును సార్.
ఇప్పుడు ఈ వన్ ఆర్ టూ క్రాప్స్ ఈ తోట అయిపోతుందండి, లేదంటే ఎండాకాలంలో కూడా తోటను మీరు కాపాడుకుంటారా?
ఎండాకాలంలో కూడా కాసే అవకాశం ఉందనుకుంటా. అంటే వేరే రకం కాయపోయేది కానీ ఇదైతే కాసే అవకాశం అనిపిస్తుంది సార్. ఎందుకంటే చెట్టు గ్రోతింగ్ బాగా వస్తుంది.
ఓకే,
మనం మందులు వేసుకుంటాను, అడుగు మందు పై మందు స్ప్రే చేస్తాను కాబట్టి డోస్ అయితే ఇది మనం ఎప్పుడు కంటిన్యూ కొడుతున్నాం కాబట్టి ఇదే చెట్టు అయితే గ్రోతింగ్ అయితే మంచిగా వస్తుంది సార్. ఇది step by step కింద కాతని కింద పండు పండింది, మళ్ళీ క్రాప్ వచ్చింది, మళ్ళీ ఆల్రెడీ పూత, మళ్ళీ పిందెతోటి మళ్ళీ మళ్ళీ ఇది చూడండి సార్, ఇక పిందెతోటి మొత్తం మళ్ళీ పిందె పిందెతో మళ్ళీ పిందె కాస్తుంది.
step by step కొంచెం విజువల్స్ దగ్గరికి తీసుకొస్తే కనుక ఇప్పుడు మనము కంప్లీట్గా ఇప్పటికీ ఈ తోటలో ముప్ పది క్వింటాలు మొదటి కాపు, ఇరవై క్వింటాలు ఒక కాపు, మూడో కాపు ముప్పై క్వింటాల
తర్వాత
ముప్పై క్వింటాలు అయిపోయింది.
పైన తీసాము.
తీసిన సార్ నాలుగో
నాలుగు ఒకటి
ఇది నాలుగో కట్టింగ్ మనకు యాభై అరవై క్వింటాలు వెళ్తుంది అంటున్నారు.
కటింగ్ నాలుగు
మళ్ళీ మనకు పిందె కనబడుతుంది ఇక్కడ, ఇక్కడ మళ్ళీ పూత.
కింద పండు పండింది, కాయ కాసింది, మళ్ళీ పిందె, మళ్ళీ ఫ్లవరింగ్, మళ్ళీ మొగ్గు అన్నీ బాగుంది సార్.
ఓకే. సో ఇది ఎండాకాలంలో మార్చి ఏప్రిల్లో కూడా కాపు తీస్తారా రెడ్డి గారు?
మే మే నా మే లాస్ట్ వరకు వస్తాను అనుకుంటున్నాను సార్.
మే లాస్ట్ చివరి వారం దాకా వస్తాం సార్.
అంటే
మే చివరి
మేబీ
అత్యధిక ఎండాకాలంలో.
వారం దాకా కొనసాగిస్తుంది
అతే అతే ఎండాకా ఎండాకాలంలో కూడా ఇది కాస్తా అని నాకు భరోసా అనిపిస్తుంది ఇది.
ఓకే. ఇప్పుడు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి డెక్కన్ ఆల్రెడీ తోట చూస్తే కమ్మిపోయింది, అంటే మొత్తం అల్లుకపోయింది.
అవును, అల్లుకపోయింది సార్. అవును
మనకు దోమ నియంత్రణ మందులు స్ప్రే చేస్తున్నప్పుడు మరి మీరు అటు ఇటు నడుస్తూ ఉంటారు కదా, కొమ్మలు విరిగిపోవడం లాంటి ఎట్లా జరుగుతుంటాయి కదా ప్రసాద్ గారు, ఎట్లా మరి ఎట్లా స్ప్రే చేస్తున్నారు?
అవును సార్, అవును సార్, అవును సార్.
అన్న డ్రోన్స్ ఏమైనా వాడుతున్నారండి?
ఇక డ్రోన్ ఏం లేదు సార్, కానీ మంచి జబ్బాకి వేసుకునే కొట్టుడు సార్, కానీ నిదానంగా కొట్టుకుంటూ పోతాం సార్.
ఏ లేదు సార్, పవర్ స్ప్రే
ఓకే. సో ఇప్పుడు చూస్తే అంత పూత అంతా నక్షత్రంలాగా పూత కనబడుతుంది.
అవునవును సార్.
మీరు ఇంకొక వెరైటీ కూడా పెట్టారన్నారు కదా, దానిలో ఎట్లా ఉందండి పూత?
ఆన్లో ఇట్లా లేదు సార్. ఇది మూడు కటింగ్లు అయితే అది రెండు కటింగ్లు అయింది సార్. అది నైన్ జీరో నైన్ తీసుకున్నా.
ఓకే ఓకే.
ఇది ఇది మస్తు దగ్గర దగ్గర గణపలు గణపలు ఖాతా క్రాప్ సెట్టింగ్ మంచిగా ఉంది సార్. ఇది అది అట్లా అట్లా లేదు, అది ఒకేలాగా అనిపిస్తుంది.
సో మొక్క తోట అంతా తోట అంతా ఒకేలాగా కనబడుతుంది.
ఎక్కడైనా మీరు చూడండి, ఈ బిట్టులో ఎక్కడైనా చూడండి అంతా సమానంగానే ఉంటుంది బిట్టు మొత్తం.
ఓకే ఓకే.
ఎక్కడ ఒక కాడ కూడా నాదానే లేదు.
సో ఇప్పుడు ఓవరాల్గా మనకు ఈ వెరైటీ మీరు ఓవరాల్గా రెడ్డి గారు ఇదే తోట కనుక మెయింటైన్ చేస్తే చివరాఖరికి ఎన్ని కోతలు కోయొచ్చు?
కోవచ్చు సార్. దాదాపు ఇప్పుడు మూడు కోసినామంటే ఇంకొక ఐదు ఖచ్చితంగా పోతానని ఎనిమిది కోతలు ఖచ్చితంగా అవుతుంది సార్.
ఎనిమిది నుంచి ఎనిమిది కోతలు అయితే పక్కా వస్తాయి సార్.
ఎనిమిది కోతలకు వస్తారు.
ఎనిమిది కోతలు వస్తాయి.
సైజ్ ఎట్లా ఉందండి ఇది మీ?
సైజు కూడా ఇప్పుడు ఇది నాలుగో నాలుగోసారి కటింగ్ సార్. ఇది ఏ మాత్రం కూడా తగ్గలేదు సార్
ఓకే,
సైజు బాగానే ఉన్నది సార్,
సైజు.
సైజు ఇంచు ఇంచుమించు పదిహేను సెంటీమీటర్లు ఉంది.
బ్రహ్మాండంగా ఉన్నది సార్, ఉన్నది ఉన్నది
మీరు అవును సార్, మీరు ఏ చెట్టు అయినా చూడవచ్చు. ఇది ఇక్కడనే కాదు ఎక్కడైనా కాదు, ఇక్కడైనా చూడవచ్చు, ఎక్కడైనా చూడవచ్చు సార్.
సైజు బ్రహ్మాండంగా ఉన్నది సార్.
ఏ ఈడైనా చూడవచ్చు, ఎక్కడైనా చూడవచ్చు.
సో ప్రసాద్ గారు, ప్రస్తుతము ఏ రేటు మార్కెట్లో ఉందండి?
మార్కెట్లో ఇప్పుడైతే మాకు రైతులకు కష్టమే సార్. ఎందుకంటే మేము రేటు లేక ఇరవై రూపాయలకే అమ్ముతున్నాం సార్.
రేట్ లేదు సార్, ఇరవై ఇరవై పోతుంది సార్.
ఇరవై పోతాం సార్.
మా రైతుల ధర
మార్కెట్లో
రైతుల ధర ఇరవై సార్.
ఇరవై ఈ ధర
ఇరవై.
వీడికి వచ్చి బస్తాలు వేసుకుపోతారు సార్, పెద్దపల్లి నుంచి వచ్చి.
ఈరోజు ఇరవై కాదు
ఓకే, మీరు మార్కెట్ పెద్దపల్లి చేస్తున్నారు.
పెద్దపల్లికి వేస్తాం సార్.
పెద్దపల్లికి.
సో ఇక్కడికి వచ్చే వాళ్ళు బస్తాలు తీసుకెళ్తారు.
వాళ్ళు వచ్చి ఇక్కడనే కాంటా పెట్టుకొని తీసుకెళ్తారు సార్.
కేజీ ఇరవై రూపాయలు ఉంది ప్రస్తుతానికి.
కేజీ ఇరవై రూపాయలు ఉంది సార్.
ఇంకా నా రెడ్డి గారు భవిష్యత్తులో పెరిగే అంటే ముందర మనకు సీజన్ ఉంది కదండి, పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి కదా.
పెళ్ళి పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి కాబట్టి
ఫిబ్రవరి మార్చిలో ఖచ్చితంగా ఒక రెండు మూడు రూపాయలు ఐదు రూపాయలు పెరుగుతాయి సార్, పెరుగుతుంది
ఓకే, కేవలం మూడు రూపాయలు ఐదు రూపాయలను చూసుకొని మీరు ఓకే. సో మనకేంటంటే కొంచెం ఇంత కాపు ఉన్నప్పుడు కొద్దిగా మార్కెట్లో కనుక ప్రైస్ మంచిగా ఉంటే మంచి డబ్బులు వచ్చేవి అనుకుంటారు.
అంతే సార్,
వచ్చే అవకాశం ఉంటుంది అని అదే బాధ.
సో జనరల్గా ప్రసాద్ గారు, మనకు లాస్ట్ ఇయర్ ఏ రేటు ఉందండి ఈ టైంలో?
లా లాస్ట్ ఇయర్ ఈ టైంలో తక్కువనే ఉంది సార్, పదిహేను పదహారు పద్దెనిమిది
అంతే.
అంతే.
అంతే, అదే రేట్ సేమ్ అంతే సార్.
సేమ్ ఉన్నది సార్ పోయినసారి. ఇప్పుడు రేటుగా
సో మీకు మీరు మిరపైనా మిరపతో పాటు ఇంకా వేరే ఏదైనా పంటలు కూడా సాగు చేస్తున్నారా?
ఏ మిరప పెడతాం సార్, పత్తి మిరప
పత్తి పండిస్తారు, వరి పండిస్తారు, వరి
ఓకే,
పొలం అన్నీ పండిస్తాం సార్, అన్ని రకాలు పండిస్తాం.
ఎన్ని ఎన్ని ఎకరాల్లో ప్రసాద్ గారు మీరు వ్యవసాయం చేసేది మొత్తం?
చేస్తాం సార్, ఐదు ఆరు ఎకరాలు చేస్తాం సార్.
ఐదు ఎకరాలు ఎకరాలు.
చేస్తాం,
సో పది సంవత్సరాల నుంచి కూడా మిరప సాగు చేస్తున్నారు.
మిరప సాగు చేస్తాం సార్.
మీకు ఈ పది సంవత్సరాల అనుభవంలో ఈ వెరైటీ మీకు కొద్దిగా కొత్తగా కనబడింది.
ఇది మా బాగా రవి
ఓకే
రవి హైబ్రిడ్ సీడ్లో డెక్కన్
సీడ్లా రవి సీడ్లో డెక్కన్ అనేది ఇది బాగా అనిపిస్తుంది. ఇంకా మనం వేరే వేరే తీసుకున్నాం, ఇన్ని ఏళ్ళ కానీ తీసుకుని వచ్చినాం కానీ ఈ రకంగా అయితే మనకు క్రాప్ సెట్టింగ్ లేదు సార్.
ఓకే, మంచి దిగుబడి వస్తుంది మార్కెట్లో కూడా.
బాగుంది ఇది. మార్కెట్ కూడా డిమాండ్ ఉంది, దీనికి మంచి సైజు ఉంది కాబట్టి మంచి డిమాండ్ ఉన్నది. మన మనది ఎక్కువ మాల్ తొందరగా పోతుంది మనది.
ఇది వెయిట్ ఎట్లా వస్తుంది? ట్రాన్స్పోర్ట్ దూర ప్రాంత రవాణాకి ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్,
ట్రాన్స్పోర్ట్ ఓకే, వెయిట్ కూడా మంచిగా వస్తుంది సార్, వెయిట్ కూడా బాగుంది.
ఓకే, కొనుగోలు మీ దగ్గర ఖరీదు చేసే ఖరీదారులు ఎలా అంటే ఇది నెక్స్ట్ ఇయర్ విత్తనం పెట్టుకోమని అంటున్నారు.
కొనుగోలు
పెట్టుకోవచ్చు అని చెప్తారు సార్,
పెట్టుకోవచ్చు అంటాను, పెట్టుకోవచ్చు.
ఓకే
రైతులకు కూడా అందరూ పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు. కోత కోసినాక సుధా ఐదు ఆరు రోజుల దాకా కాయ నిల్వ ఉండడానికి బాగుంటుంది సార్,
బాగుంటుంది.
ఓకే, నిల్వ సామర్థ్యం కూడా ఎక్కువ ఉందంటున్నారు.
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది.
ఎక్కువ రోజులు ఉంటుంది.
ఓకే, రవి హైబ్రిడ్ సీడ్స్ వారి Deccan double eight seven.
అవును సార్.
ఓకే, మనకు చూస్తే కనుక పూత కూడా నిండుగా ఉంది.
పూత కూడా ఈ టైంలో కూడా పూత ఏమాత్రం తగ్గలేదు. పూత కూడా చూడండి సార్, పూత మంచి బలంగా మంచి నల్లి చూడండి సార్, నల్లి కూడా ఏం ఎర్ర నల్లి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ ఏ ఎలాంటిది కూడా లేదు సార్.
బలంగా ఉన్నది సార్ పూత, బలంగా ఉంది.
ఈ